సంక్రాంతి పండుగ సందర్భంగా మీర్జాలగూడలోని బి జె ఆర్ నగర్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ నాయకుడు ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి నెలలో ప్రతి ఇంటా మహిళామణులు రంగురంగుల ముగ్గులు వేసుకుని మన సనాతన సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారని, ఇలాగే ప్రతి ఊరు ప్రతి పల్లె ముగ్గులతో నిండి ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా తనను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ ముందుకు ఎవరైతే ఎవరైనా
కేవలం
ఇదేం పేరు? సుప్రియ, ప్రీతి. ఈ ఫస్ట్ ప్రైజ్ మీరు తర్వాత రండి. ఇంకో సెకండ్ ప్రైజ్ ఎవరెవరు?
ఐదుగురు పక్కకుండి మిగతా
ఐదుగురు పక్క
చప్పట్లు కొట్టండి, తీసుకోండి. చిన్న పిల్లలు తీసుకోండి, తీసుకోండి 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 ఉన్న కాడికి.
వైశాలి, నువ్వు కొంతమందికి అందరికి.
తర్వాత సౌభాగ్య, సౌభాగ్య, సునీత, ఏ సునీత,
వెళ్ళు, అది ఆడ పెట్టరా.
ఏ ఉషా, భాగ్య. ఇంత కార్యక్రమం చేసి మన బస్తీకి వచ్చి లక్ష్మి, అమ్మ. బీజార్ నగర్ ప్రజలు ఇంత ఎంకరేజ్ చేస్తూ ముగ్గుల కార్యక్రమం నిర్వహించిన ప్రభాకర్ గౌడ్ అన్న గారికి, వాళ్ళ మిసెస్ గారికి పేరు పేరున వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకున్నామన్న. అన్న చాలా సంతోషం అన్న, ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్ అయింది. జై తెలంగాణ, జై తెలంగాణ.
చప్పట్లు కొట్టింది.
సెకండ్ ప్రైజ్ సుప్రియ, ప్రీతి.
ఇద్దరికి వచ్చినాయి, ఇద్దరికి వచ్చినాయని చెప్పండి.
సెకండ్ ప్రైజ్ వచ్చేసింది.
సుప్రియ, ప్రీతి. అమ్మ మీరు రండి. మీరు జరగండి.
Second prize.
Okay.
చిన్న పాప ఉంది.
సుప్రియ.
ఓకేనా? రైట్. ఇంకో సెకండ్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, ఈమె కూడా సెకండ్
ఆమెకు కూడా సెకండ్.
థర్డ్ ప్రైజ్ స్నేహ రాథోడ్, స్నేహ రాథోడ్, శ్రావంతి, శ్రావంతి.
ప్రైజ్. ఇక్కడ స్నేహ రాథోడ్. ఓకే. శ్రవంతి బదులు నువ్వు తీసుకుంటా. ఈమె ఒక్క నిమిషం. ఓకే, రైట్. గిఫ్ట్లు అయిపోయినాయి ఇక.
ఓకేనా?
ఆ.
ఇక్కడ బీజేఆర్ నగర్ ప్రజలందరికీ నమస్కారములు. బీజే నగర్లో ఈ ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాల ముగ్గుల పోటీలు చాలా సంతోషకరంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ ముగ్గులు చాలా బాగా వేశారు. ఈ సంక్రాంతి ముగ్గులు అనేది మీరు వేయడం వల్ల, ఇంటి ముందు వేయడం వల్ల ఆ రోజు శుభసూచకంగా గుర్తించాలి. ప్రతి విలేజ్లో పంటలు అవి వస్తాయి. సంక్రాంతి పండుగ చాలా మంచిగా చేసుకుంటారు. ఇక్కడ నన్ను విచ్చేయమన్న మన జంగరాజు గారు కానీ, మన రంగమ్మ గారు కానీ, వైశాల్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ, సాయి గారు కానీ, మన సత్తయ్య గారు కానీ, ఐనర్ కానీ, అవినాష్ కానీ, కాదర్బాయ్ కానీ, మళ్ళీ అందరికీ జంగరాజు అన్న మరీ స్పెషల్గా పిలిపించారు. వీళ్ళందరికీ కూడా మరొకసారి thanks చెప్తూ ఈ సంక్రాంతి ముగ్గులు ప్రతిసారి ఇలానే వేసి ప్రతిసారి మంచి సంతోషాలతో ఉండాలని బీజేఆర్ ప్రజలందరికీ మరి ఒకసారి అభినందనలు. విజయనగర్లో ముగ్గుల పోటీకు మమ్మల్ని ఆహ్వానించిన మన జంగన్న, మన రంగక్క, మళ్ళా సాగర్, మరి ఇక్కడ శ్రీకాంత్, మరి వైశాలి గారు, ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్న మన సాయి, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఇంటి ఆడబిడ్డకి ముగ్గులు అంటే కేవలం డిజైనే కాదు, మన తెలుగు రాష్ట్రాల సంస్కృతి. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలకు అభినందనలు. ముగ్గులు మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు వేసేవాళ్ళు, అది కళ, ముగ్గులే కాదు. తెల్లవారుజామున ఇంటి ముందు వేసి ముగ్గు ఆ రోజు శుభాకానికి శుభానికి తెలుపు. తెలంగాణ పండుగలకు అందాన్ని ఇచ్చేదే మహిళలు. ప్రతి మహిళలు ఇక్కడ వచ్చిన ప్రతి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనాలు. నాకు ఈ ముగ్గుల పోటీ బీజేఆర్ నగర్లో మన మరి రాజశేఖర రెడ్డి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. ఇక్కడ నన్ను రంగక్క కానీ, మన జంగరాజన్న కానీ, ఈ సాగర్ కానీ, వైశాలి కానీ, ఇక్కడ ఉన్న ప్రతి సాయి కానీ, మన శ్రీకాంత్ కానీ, మన ఉపేందర్ కానీ, సీన్ కానీ, అందరికీ ప్రతి ఒక్కరి కార్యకర్తలకు ఇక్కడ వచ్చిన ప్రతి ప్రజల పేరు పేరున అభినందనలు తెలుపుతూ మీరు చాలా బాగా చేసినందుకు మరొక్కసారి మీకు అందరికీ అభినందనాలు. ఈ విజయనగర్ ప్రజలందరూ మమ్మల్ని ఎప్పుడు ఇట్లనే పిలిచి ప్రోగ్రాం చేయాలని మరొక్కసారి కోరుతున్నాము.